నమస్తే అందరికి,
నేను అన్న క్రాకర్స్ కొనడానికి వచ్చేసాం.
చెర్రీ ఏమో గానీ నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ గా ఉన్నా. ఈ ప్లేస్కి వచ్చే ముందు మమ్మీ చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. అదేంటో గానీ అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ రాగానే మర్చిపోయాం.
మా షాపింగ్ స్టార్ట్ చేసే ముందు ఇక్కడ ఏమేమి ఉన్నాయో చూసేద్దాం రండి. స్టార్టింగ్ లోనే క్యాండిల్స్ పెట్టారు. Water candles and floating candles కూడా ఉన్నాయి. చూసారా ఇక్కడ ఎన్ని గన్స్ ఉన్నాయో? చాలా వెరైటీస్ ఉన్నాయి కదా.
అదేం చూసినావు చెర్రీ, ఇప్పుడు చూడు అసలైన దివాళీ మజా. నీకైతే చూస్తేనే భయం అవుతుంది కదా.
అబ్బో నాకేం భయం లేదన్నా.
తెలుసులే నీ టాలెంట్ నాకు. నేను క్రాకర్ స్టార్ట్ చేయక ముందే నువ్వు ఉరుకుతావు.
ఇప్పుడు నేను పెద్దగా అయిపోయా కదన్నా.
సరేలే టెన్షన్ పడకు, నీకు పాప్స్, బుడ్డు బుడ్డి గన్స్, ఇంకా మాస్టిక్ అట్లాంటివి అన్ని కొనిస్తాంలే, don't worry.
అన్న చూడు, నీకంటే ఈసారి నేను పెద్ద పెద్ద బాంబులు పేలుస్తా.
సరే ఇంకా లేట్ చేయకుండా మన షాపింగ్ స్టార్ట్ చేసేద్దాం. మా ఇద్దరు అక్కలు మాకు హెల్ప్ చేస్తున్నారు సెలెక్ట్ చేసుకోవడానికి. ఇవి ఈ స్టోర్లోకి వచ్చి టెన్ మినిట్స్ అవుతుందంట. ఇవి చుచ్చుబుడ్డులే కానీ చాలాసేపు వస్తాయంట. ఇంకెందుకు లేట్ అని మేము కూడా మా బాస్కెట్లో వేసేసాం. మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా? చెర్రీ చాలా ప్లేసెస్లో కన్ఫ్యూజ్ అయింది, ఇవి క్రాకర్సా చాక్లెట్సా అని. నాకైతే ఫుల్ నవ్వు వచ్చింది చెర్రీని చూస్తే. మమ్మీ అయితే బ్యాక్గ్రౌండ్లో ఈ క్రాకర్స్ వద్దు ఆ క్రాకర్స్ వద్దు అని చెప్తేనే ఉంది. మా I can do it అంటే కూడా వినట్లేదు. చిన్న చిన్న క్రాకర్స్ తీసుకోమంటుంది. యాక్చువల్లీ స్టార్టింగ్లోనే చెప్పాను కదా చాలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందని. I know నా సేఫ్టీకే చెప్తుందని, కానీ పిల్లలం కదా. ఇన్ని క్రాకర్స్ చూసి నా ఎగ్జైట్మెంట్ లెవెల్ హై అయిపోయింది. సో మాక్సిమం రిస్కీ బాంబ్స్ అయితే తీసుకోలేదు. ఎలా అయినా మమ్మీ పప్ప పక్కనే ఉంటారు కాబట్టి సేఫే. మమ్మీ ఈసారి వాటర్ క్యాండిల్స్ కాకుండా ఫ్లోటింగ్ క్యాండిల్స్ తీసుకుంది.
అన్న నువ్వే అన్ని తీసుకురా, నేనేం తీసుకొద్దా? నేను కూడా నా బాస్కెట్ ఫిల్ చేస్తున్నా. అక్క వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. నేనే అందరికంటే చిన్న కదా, నాకే ఎక్కువ క్రాకర్స్ కొనాలి కదా. అన్న ఫాస్ట్ ఫాస్ట్ గా బాస్కెట్ ఫిల్ చేస్తున్నాడు. నాకేమో ఏం కొనుక్కోవాలో కన్ఫ్యూజ్ అయిపోతుంది. మీతోటి నాకు చిన్న చిన్నవి నచ్చినవి కొనుక్కుంటున్నా. చూసారా, నా బాస్కెట్ కూడా ఫిల్ అవుతుంది. నాకైతే కొంచెం క్రాకర్స్ అంటే భయము, కానీ అన్నకు చెప్పొద్దు, విన్నాడనుకో నన్ను ఫుల్ టీజ్ చేస్తాడు.
ఒకటి ఒకటి మా బాస్కెట్ ఫిల్ అవ్వడం స్టార్ట్ అయినాయి. బ్యాక్గ్రౌండ్లో మమ్మీ అరుపులు కూడా స్టార్ట్ అయినాయి. కొంచెం ఎర్లీగానే వచ్చాం షాపింగ్కి. లేట్ అయితే క్రౌడ్ ఎక్కువ అయిపోతుందని ఎర్లీగా ప్లాన్ చేసుకున్నాం. ఏ డిస్టర్బెన్స్ అండ్ హడావిడి లేకుండా కూల్గా మా షాపింగ్ అయిపోతుంది. ఈ ఇయర్ చాలా వెరైటీస్ వచ్చాయి. క్రాకర్స్ అవే, కానీ మోడల్స్ చేంజ్ అయ్యాయి. విజిల్ భూచక్రం, విజిల్ చుచ్చుబుడ్డి, స్కై షాట్స్, వాటిలో different different colours, size and varieties మమ్మల్ని చాలా అట్రాక్ట్ చేశాయి. టూ మచ్ హెవీగా సౌండ్స్ వచ్చే క్రాకర్స్ అయితే ఎక్కువ తీసుకోలేదు. అలా తీసుకుంటే మమ్మీ చేతిలో నేనైతే అవుట్. ఈ క్రాకర్స్ స్టోర్లో అయితే ఎక్కడ చూసినా పిల్లలు విత్ their parents ఉన్నారు. దివాళీ అంటే మా పిల్లల ఫెస్టివలే కదా, ఏమంటారు? మొన్నటి వరకు గణేష్ హడావిడిలో ఉన్నాం, ఇప్పుడు దివాళీ. మనకెన్ని ఫెస్టివల్స్ కదా. ఈచ్ ఫెస్టివల్ ఒక్కొక్క థీమ్, ఒక్కొక్క వెరైటీ. మళ్ళీ అన్ని వెరైటీస్ని ఎంజాయ్ చేయాలి కదా. ఆల్రెడీ టూ బాస్కెట్స్ ఫిల్ అయిపోయినాయి. చెర్రీ అయితే హడావిడిగా తిరుగుతూనే ఉంది, కానీ ఎందుకు తిరుగుతుందో ఎవ్వరికీ తెలీదు. నేనైతే తీసుకుంటున్న క్రా ఎవ్రీ క్రాకర్ మమ్మీ పర్మిషన్ తీసుకొనే తీసుకుంటున్నా. ఫస్ట్ అప్రూవల్ రావాలి, తర్వాత బాస్కెట్లో వేయాలి. దివాళీ వన్ డే బిఫోరే షాపింగ్ వచ్చేసాము. లాస్ట్ టైం దివాళీకి వస్తే చాలా రష్గా ఉండింది, అందుకే ఈసారి వన్ డే బిఫోరే ప్లాన్ చేసుకున్నాం.
అన్న, ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి కదా. నువ్వైతే పెద్ద పెద్ద బాంబులు వేసుకుంటావు నీ బాస్కెట్లో, నాకేమో ఏమి కొనుస్తలేవు అని అంట అనుకున్నావా? జోక్ చేసా. ఇప్పుడు చూడు బ్రో నా బాస్కెట్, షాక్ అయి షేక్ అయిపోతావు. చూసావా ఎన్ని పెద్ద పెద్దవి ఉన్నాయో? నేనైతే ఈజీగా ఫినిష్ చేసేస్తా. అన్నకంటే నా క్రాకర్సే చాలా పవర్ఫుల్. చూసావా నేను ఎన్ని పెట్టుకున్నానో బాస్కెట్లో? అట్లుంటది మళ్ళీ మాతో. బ్రో, నాకు ఒక డౌట్ ఉంది, చెప్తావా?
నీకు డౌటా? ఏంటో అది?
అన్నా, ఈ క్రాకర్స్ ఎవరు కనిపెట్టారన్నా?
వామ్మో, ఇదేం క్వశ్చన్? నాకైతే తెలీదు, మీకైతే తెలిసే కామెంట్ చేయండి.
అయ్యో, నీకు కూడా తెలీదా? అయితే దివాళీ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారన్నా?
వామ్మో, టఫ్ క్వశ్చన్ అడిగావుగా. మా మ్యామ్ అయితే రాముడు సీత ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ వాళ్ళ కింగ్డమ్కి రిటర్న్ వచ్చారంట. అందుకే వాళ్ళని welcome చేయడానికి అందరూ దీపాలు పెట్టి welcome చేశారంట. అప్పటి నుంచి దీపావళి అంటారంట. ఇది చాలా పెద్ద స్టోరీనే, దీపావళి గురించి, వాటి స్టోరీస్ గురించి. మమ్మీని అడిగి తెలుసుకుందామా? అలాగే మీకు తెలిసిన స్టోరీస్ కామెంట్ చేసి చెప్పండి. మీరు చెప్తేనే కదా మేము నేర్చుకునేది. మా కోసం ఒక టూ మినిట్స్ టైం తీసుకొని కామెంట్ చేయండి.
అయితే రాముడు సీత ఎక్కడుంటాడన్నా?
వాళ్ళు దేవుళ్ళు కదా చెర్రీ.
ఓహో, అవునా? సరే, మన షాపింగ్ ఆల్మోస్ట్ అయిపోయింది కదా, బిల్లింగ్కి వెళ్ళిపోదామా?
మా షాపింగ్ అయితే అయిపోయింది. మీరేం కొనుక్కున్నారు? మా ఇల్లంతా దీపాలతో డెకరేట్ చేసేసుకుంటాం. Have a safe Diwali friends. Parents పక్కన లేకుండా ఫైర్ వర్క్స్ చేయకండి.
బాయ్.